కల్తీ మద్యం అరికట్టాలని కోరుతూ మాజీ మంత్రి ఆర్కే రోజా ఆధ్వర్యంలో ర్యాలీ. మద్యం అరికట్టాలని కోరుతూ మాజీ మంత్రి ఆర్కే రోజా నివాసం నుంచి నగరి ఎక్సైజ్ కార్యాలయం వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. కల్తీ మద్యం కారణంగా మరెవ్వరూ మృతి చెందకుండా అడ్డుకోవాలని, పసుపు కుంకుమ పోగొట్టుకున్న అక్క చెల్లెమ్మలకు అండగా నిలవాలనే ఉద్దేశం
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేపట్టామని మాజీ మంత్రి ఆర్కే రోజా అన్నారు. ఈ కల్తీ మద్యం తయారీ వెనుక ఉన్నది ఎవరనేది తెలుగుదేశం పార్టీ వారే కల్తీ మద్యం గత ఏడాది విక్రయిస్తూ జేబులు నింపుకుంటూ ఉన్నారని విరుచుకుపడ్డారు. కల్తీ మద్యం కేసుల్లో రెడీ హ్యాండెడ్గా జయచంద్రారెడ్డి దొరికితే వైసీపీ కోవర్ట్ అనడం విడ్డూరంగా ఉందన్నారు. దొరికితే వారు వైసీపీ వారు అనడం ఎంతవరకు సమంజసం అన్నారు. గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన శంకర్ యాదవ్కు కాకుండా జయచంద్రారెడ్డికి చంద్రబాబు ఎందుకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. అయితే వైసీపీ నుంచి టీడీపీలో చేరిన లావు శ్రీకృష్ణదేవరాయలు, బోసు ఆనం, వేమిరెడ్డి ప్రశాంతి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు కూడా వైసీపీ కోవర్టులేనా అని ప్రశ్నించారు. ఆధ్యాత్మిక పార్టీ అయినా బీజేపీ కూటమిలో టీడీపీ ఉండడం, రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉంటూ కల్తీ మద్యం విక్రయాలు చేస్తుంటే మోడీ ఎందుకు ప్రశ్నించడం లేదన్నారు. అదేమి అంటే కల్తీ మద్యం విక్రయాల్లో ఎవరెవరి పాత్ర ఉందో విచారణకు సిట్ బృందాలు ఏర్పాటు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు ప్రకటించడం తరచూ చూస్తూ ఉన్నామన్నారు. అయితే చంద్రబాబు సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే అధికారులు ఉన్నారన్నారు. అనంతరం నగరి ఎక్సైజ్ సిఐ శ్రీనివాసులరెడ్డికి మాజీ మంత్రి ఆర్కే రోజా వినతి పత్రం అందించారు.
నారావారి సారా పాలన నశించాలి. నారావారి సారా పాలన నశించాలి. నారావారి సారా పాలన నశించాలి. నారావారి సారా పాలన నశించాలి. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు.
எங்க வாழ மக்கள் நாயகன் இல்லைப்பா நீ. அது எங்க பார்க்கறது ஒண்ணுமே தமிழ் செல்போன் இல்லை.
మైక్ నైట్ బాటిల్స్ అన్ని తరలించారు ట్వెల్వ్ ఓ క్లాక్. వీడియో కావాలంటే మీకు పంపిస్తాను.
வெரி குட்.
విచ్చలవిడిగా కల్తీ మద్యం ఉంది. తప్పు చేస్తున్న వాళ్ళని పట్టుకోవాలి. మీరు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఏ విధంగా
யோ கம்னேரியா பால கம்முன்னு மாட்டேனியா?
పోలీసు ద్వారానే మేము వెళ్తున్నాము. కాబట్టి ఇంకా మీదట కక్ష సాధింపు కాకుండా తప్పు చేసిన వాడు, బెల్ట్ షాపులు అమ్ముతున్నవాడు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్న వాడిని అరికట్టాము, ఓకేనా?
சீரியஸ் அந்த கதை சீரியஸ் சொல்ற நீ. கூட இது ராஷ்டிரம் மொத்தம் இது అపోజిషన్ அந்த மாதிரி தான் இருக்கணும்.
దాని మీద నారావారి సారా పాలన, నారావారి సారా పాలన. కల్తీ మద్యం స్కామ్ మీద సిబిఐ విచారణ, కల్తీ మద్యం స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ మద్యం స్కామ్ పై సిబిఐ విచారణ. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు. నారావారి సారా పాలన, నారావారి సారా పాలన, కల్తీ మద్యం.
కల్తీ మద్యం సిబిఐ ఎంక్వైరీ వెంటనే నారావారి సారా పాలన, నారావారి సారా పాలన, నారావారి సారా పాలన. చెట్టు మీద కొంగ, ప్రభుత్వం చెట్టు మీద కొంగ.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం మీద చనిపోయిన ప్రజలకి అండగా, పసుపు కుంకుమలు పోగొట్టుకున్న అక్కా చెల్లెమ్మలకి అండగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమం చేస్తుంది. భవిష్యత్తులో ఈ కల్తీ మద్యం వల్ల ఇంకెవరి ప్రాణాలు పోకూడదు, అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు మనం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొని ర్యాలీగా వెళ్లి ఎక్సైజ్ ఆఫీసర్స్ కి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఈ కల్తీ మద్యం గాని బెల్ట్ షాపులు గాని లేకుండా చేయాలి. అలాగే తప్పుడు కేసులు పెట్టకుండా నిజంగా ఎవరైతే సారా కాస్తున్నారో, ఎవరైతే బెల్ట్ షాపులు నడిపిస్తున్నారో, ఎవరైతే కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ రోజు ఇంత గట్టిగా మనం ఫైట్ చేస్తున్నామంటే, మొన్ననే మొలకల చెరువులో ఇబ్రహీంపట్నంలో దాదాపుగా ఇరవై వేల లీటర్లు కల్తీ మద్యం దొరకటం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఫ్యాక్టరీలు పెట్టి ఇంత పెద్ద ఎత్తున కల్తీ మద్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాపులకు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిస్తున్నారంటే దీనికి ప్రభుత్వం అండ లేదా అని అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు, లోకేష్ అండ లేకుండానే ఇంత పెద్ద మద్యం మాఫియా లిక్కర్ స్కామ్ జరుగుతుందా అని ప్రశ్నిస్తున్నా. ఇంత పెద్ద స్కామ్ పైన విచారణ జరిపించాల్సిన బాధ్యత కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మోడీ గారి మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే హిందుత్వం మీద మీ పార్టీ ఉంది, మహిళల పసుపు కుంకాలని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ కూటమిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ రోజు మద్యం మాఫియాను చేయాలనే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే ఆయన నాయకుల మీద ఏ విధంగా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టి లిక్కర్ స్కామ్ అని అబద్ధాలు ప్రచారం చేశారో అందరూ కూడా గమనించారు. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ ఎవరినైనా కూడా ఎగిస్తంటుందనేది మరొకసారి ప్రూవ్ అయింది. చంద్రబాబు నాయుడు ఏదైతే అబద్ధపు నింద మా మీద వేశాడో ఈ రోజు వాళ్ళు చేసిన తప్పుని కర్మ వాళ్ళకి కొట్టింది, సాక్ష్యాధారాలతో దొరికేలా చేసింది. ఈ దొరికి ప్రజల మధ్యలో దోషిగా నిలబడ్డ Chandrababu Naidu as usual divert politics start చేశాడు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయంటే, దొరికిన జయచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంట. మరి నువ్వెందుకయ్యా ఆ టికెట్ ఇచ్చావు? గతంలో నీ పార్టీలో గెలిచి మళ్ళీ next time two thousand nineteen లో ఓడిపోయిన శంకర్ యాదవ్ ఎందుకు ఇవ్వలా? అంటే దొరికితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు, దొరకపోతే తెలుగుదేశం జనసేన వాళ్ళ.
అంటే ఈ రోజు తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా లావు కృష్ణ గారు కానివ్వండి, వేమిరెడ్డి శాంతి గారు కానివ్వండి, వేమిరెడ్డి ప్రభాకర్ గారు కానివ్వండి, మాగుంటి సుబ్బరామరెడ్డి గారు కానివ్వండి, ఆనం గారు కానివ్వండి, అలాగే సుభాష్ గారు, అలాగే గొలుసు పారసారు, వీళ్ళంతా కోవట్లేనా వైఎస్ఆర్సీపీ? సో సిగ్గుచేటు చంద్రబాబు నాయుడు, అనుభవం ఉంది అని చెప్తున్నావు. నీ అనుభవం అవినీతికి, నీ అనుభవం ప్రజల్ని దోచుకోవడానికి తప్ప దేనికి ఉపయోగపడదని మరోసారి నిరూపించబడిపోయింది. ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు నీ ఏపీ స్టేట్ లో ఈ విధంగా కల్తీ లిక్కరు ఇంత పెద్ద ఎత్తున మరి దొరికితే దేశంలో అందరూ కూడా తుపుక్కున ఉంచుతున్నారు. కానీ నువ్వేమో సిగ్గు లేకుండా మాకు సంబంధం లేదు, నేను సిట్టు ఎంక్వైరీ చేస్తానని చేతులు దులుపుకుంటున్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని జరిగాయి స్కాములు, నువ్వు వేసిన ఏ సిట్ అయినా ఎప్పుడైనా విచారణ జరిపి న్యాయం చేసిందా? దోషుల్ని శిక్షించిందా? నీ సిట్టు నీ చేతిలో, సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అన్న విధంగా ఉంది తప్ప ఉపయోగం లేదు. దీంట్లో లోకేష్ నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి పవన్ కళ్యాణ్ వరకు, కొల్లు రవీంద్ర వరకు ముడుపులు అందాయి కాబట్టే వీళ్ళు పదహారు నెలలు విచ్చల విడిగా వేల కోట్లు దోచుకున్నారు. అందుకే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని మేమందరం కూడా మహిళల తరఫున డిమాండ్ చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికైతే మీరు జయచంద్రారెడ్డికి సీట్ ఇచ్చారో కిలార్ రాజేష్ ద్వారా లోకేష్ కి ముడుపులు అందాయి. ఏ విధంగా జయచంద్రారెడ్డి ఈరోజు ఫ్యాక్టరీలు పెట్టి ఈ మద్యాన్ని అమ్మిన ముడుపులన్నీ కూడా కిలార్ రాజేష్ ద్వారా లోకేష్ కి ఎలా అందాయో అన్ని కూడా బయటకు వస్తాయి. అలాగే సురేంద్ర నాయుడు జీవిత ఖైదు జైల్లో ఉండాల్సిన వాడు ఎలా బయటకు వచ్చాడు? ఎలా ఈరోజు మద్యం మాఫియాలో మెయిన్ గా ఉన్నాడు? మీ ఆశీర్వాదంతో కాదా? మీరు కదా జీవిత ఖైదుకి క్షమాభిక్ష పెట్టించి మీరు అధికారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉన్నప్పుడు బయట తీసుకొచ్చి ఈ రోజు అతని చేత అతని ద్వారా ఈ కల్తీ మద్యం మాఫియా చేయిస్తుంది నిజం కాదా అని నేను అడుగుతున్నా. ప్రశ్నించాల్సిన పవన్ కళ్యాణ్ సైలెంట్ గా ఉన్నాడు అంటే అతనికి పెద్ద ప్యాకేజీ దొరికినట్టుంది, అందుకే ప్రశ్నించడం లేదు. కాబట్టి వీళ్ళందరి బండారం బయటపడాలి అంటే సిబిఐ విచారణ అవసరమని కూడా డిమాండ్ చేస్తూ సిబిఐ విచారణ జరిగేంత వరకు కల్తీ మద్యం మాఫియాని నశింపజేయాలి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు కానీ కల్తీ మద్యం దొరికితే ఫోటోలు వీడియోలు తీసి అప్లోడ్ చేయడమే కాకుండా వాటిని ధ్వంసం చేయాలని కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకి యువతకి పిలుపునిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళని, బెల్ట్ షాపులు నడిపించే వాళ్ళని, కల్తీ మద్యం అమ్మే వాళ్ళని అరెస్ట్ చేయండి. అది వదిలిపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, అమాయకుల్ని తప్పుడు కేసులు పెట్టి లోపల పెడుతున్నారు. అవన్నీ కూడా కోర్టు ద్వారా మేము బయటకు తీసుకొస్తున్నాం. మీ అందరికీ కూడా కోర్టు మీద నించోబెట్టి శిక్ష చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నారావారి సారా పాలన, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ, కల్తీ లిక్కర్ స్కామ్ పై సిబిఐ విచారణ.
కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న సిబిఎన్.